E అబ్బాయితో ఏదైనా మాట్లాడతావా మా అమ్మ నాన్న చూసి ఓకే చేశాక ఇంకా నేను మాట్లాడడానికి ఏముంటుంది ఇదేంటి ఇలా ఉన్నావు పట్టుచీరేది నగలేది మళ్ళీ కలగందావా నీకు ఇంకేం పని లేదా నువ్వు పెళ్లి చేసుకునే పిల్లల్ని కంటే నేను పడుకునే అంటాను అసలు ఈ జన్మకి ఈ ఇంట్లో పప్పన్నం పెట్టే యోగం ఉందో లేదో ఊర్లో వాళ్ళకి భోజనాలు తర్వాత పెట్టొచ్చు ముందు నాకు టిఫిన్ పెట్టు గుడ్ మార్నింగ్ డాడీ మార్నింగ్ రా న్యూస్ ఏంటి ఏముంది సేమ్ ఓల్డ్ థింగ్ క్రైమ్ హియర్ ఇస్ స్కామ్ దేర్ లంచ్ ఏమి మారదు దేశాన్ని తర్వాత ఉద్ధరించొచ్చు ఇంట్లో ఉన్న కూతురు పెళ్లి చేయండి ముందు మొదలైన పొత్తన అసలు అత్తగా నిద్రలో కూడా ఇదే గోలా బాయ్ డాడీ బాయ్ నాన్న ఎంత సేపు చేతులు ఊపుతూ ఆఫీస్ కు పంపడమేనా కాళ్ళు కడిగి అత్తారింటికి పంపేదేమైనా ఉందా ఆ సచిన్ లేదు ఇదిగో వచ్చేస్తున్నాను సచిన్ గారు వెయిటింగ్ భూమి సూపర్ మార్కెట్ వైపేగా వెళ్లేది అవును నన్న డ్రాప్ చేయమ్మా చేయను అదేంటి కారు ఖాళీగానే ఉందిగా కార్ లో ఖాళీ ఉందని దారిలో అందరిని ఎక్కించుకోవడానికి ఇదేం షేర్ ఆటో కాదు ఏంటి ఫోటో సెషన్ ఫాలోవర్స్ కోసం మ్యామ్ హ్యాష్ ట్యాగ్ మండే మోటివేషన్ మార్నింగ్ అని మోహం చూస్తే వాళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది మేడం అసలు నిన్ను కాదు ఫోన్లకి ఫ్రంట్ కెమెరా కనిపెట్టిన వాడిని చెప్పుతో కొట్టాలి వాడిని లాగో కొట్టలేను కాబట్టి రేపటి నుంచి ఆఫీస్లో సెల్ ఫోన్స్ బ్యాన్ చేస్తాం హాయ్ మ్యామ్ మ్యామ్ మన ఫ్యాక్టరీ కమ్ వేర్ కమ్ ఆఫీస్ కోసం ఒక బ్యూటిఫుల్ ప్లాన్ రెడీ చేస్తాం మ్యామ్ యూ విల్ లవ్ ఇట్ చెక్ ఇట్ అవుట్ బాగుంది కదా మేడం మీ ఇంటికి వాడుకో సారీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి ఇది నీ హాస్టల్ కాదు ఆఫీస్ టెన్ మినిట్స్ మినిట్స్ హాలిడేస్ పోను మీ వర్కింగ్ డేస్ టూ ఎయిటీ రోజుకి టెన్ మినిట్స్ లేట్ అంటే సంవత్సరానికి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మినిట్స్ లేట్ అంటే దాదాపు ఫార్టీ సెవెన్ అవర్స్ రోజుకి నైన్ వర్కింగ్ అవర్స్ అంటే రఫ్ గా ఫైవ్ డేస్ సో నీ డైలీ పే ఎంతో టోటల్ ఫైవ్ డేస్కి లాస్ ఎంతో క్యాలిక్యులేట్ చేస్తే మోథింగ్ ఎవడు చేసుకుంటాడో కానీ ఎవడు చేసుకుంటాడో కానీ పై కనిపిస్తానా మ్యామ్ ఆ ఫోన్ ఇట్టివ్వు ఇవ్వు ఈ వన్ సేల్ రిపోర్ట్ ఈవెనింగ్ కాలన్నా టేబుల్ మీద ఉండాలి మ్యామ్ రిపోర్ట్ ఇచ్చి ఈ ఫోన్ తీసుకెళ్ళి అంకుల్ మార్నింగ్ రండి హాయ్ మార్నింగ్ సెట్ ప్లీజ్ కమ్ ఇన్ సో దిస్ ఇస్ ద ప్రాజెక్ట్ ఐడియా అంకుల్ నైస్ అండ్ దిస్ కాన్సెప్ట్ ఇస్ ప్రిటీ గుడ్ ఐ రియల్లీ లైక్ దట్ టు యా మరి అంతలా భయపెట్టేస్తే ఎలాగమ్మా బాధ్యత ఎలాగో లేదు అంకుల్ భయమన్నా ఉండాలిగా ఎండి నన్ను చూడకుండా నన్ను కూడా తిడతావేమని నా భయం చాచా ఏంటి కబర్లు ఏమంటున్నారు మీ అమ్మగారు ఎప్పట్లా నా పెళ్లి గోలే పెళ్లి చూపులు ఇంట్లో పెడితే నేను తిరుగుతున్నానని ఈవిడే బయటికి వెళ్ళి వాళ్ళని కలిసి వస్తుంది పాపం ఆవిడ కోసమే నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వచ్చు కదా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలంటే కనెక్ట్ అవ్వాలి కదా అంకుల్ అసలు నీ కనెక్ట్ అయ్యేవాడు ఎన్ని సముద్రాల అవతలు ఉన్నాడో ఏంటో హాయ్ ప్యారిస్ నుంచి అర్జెంట్గా మనం ఏంట్రా సంగతే ఇండియాకి వెళ్దామని ఇప్పుడు అక్కడికెందుకు చూస్తున్నావు కదరా ఎట్టి చూస్తున్నావు నల్ల కోట్లు తెల్లగడ్డాలు పోనీ బయటకు వచ్చాము అనుకుంటే ఆకాశాన్ని కప్పేసి అంత బిల్డింగ్లు నేల కనిపించుకుంటా కార్లు ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చుడిదలు చూసి అయితే ఏమంటావు ఇప్పుడు అవును ఇండియాలో ఒక ప్రాజెక్ట్ టేకప్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా అనుకున్నాం వాళ్ళకి ఫోన్ చేసి మనం టేకప్ చేస్తామని చెప్పు మొన్నటి నుంచి బ్రేక్ కావాలరా బ్రేక్ తీసుకో హాయ్ ఇచ్చే బ్రేక్ తర్వాత బ్రేక్ సీట్ చూస్తే కాబోయే బిల్లనే కనిపించావు ఇక్కడ చూస్తుంటే కాలేజీకి వెళ్ళే మా అబ్బాయిలా కనిపిస్తున్నాం ఓకే స్ట్రైట్ గా పాయింట్కి వచ్చేస్తాను ష్యూర్ సార్ నీ బ్యాంక్ బ్యాలెన్స్ రెండు వందల కోట్లు ఇస్తాను ఓకే అంటే రేపే సంతకం చేద్దాం థ్యాంక్ యూ బట్ నో థ్యాంక్స్ సార్ నాట్ ఇంట్రెస్టెడ్ నంబర్ సరిగ్గా విన్నా టూ హండ్రెడ్ క్రోర్స్ రెండు పక్కన తొమ్మిది సున్నా చెప్పాను కదా కాలేజీ కు రాళ్ళ మాట్లాడుతున్నాం అనుకున్నాను ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి డబ్బు అవసరమే సార్ డబ్బు మాత్రమే అవసరం కదా నైస్ మీటింగ్ టూ హండ్రెడ్ క్రోర్స్ రా అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్లో మాట రావట్లేదు అలాంటిది అంత సింపుల్ గా రిజెక్ట్ చేస్తా వారు రెండు వందల కోట్ల గురించి ఆలోచించడం మానేసి ముందు ఇంటి దగ్గర రెండు టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు ఏంటి మేడం మనం చూసిన కుర్రాడు కూడా ఓకే అవ్వలేదా లేదురా అబ్బాయి ఫోటో చూసి ఓకే చేశాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నోనేసింది పోన్లే మేడం ఆ కుర్రాడు మరీ యావరేజ్ గా ఉన్నాడు అంతేనంటా ఒకసారి ఇది చూడు నిజం చెప్పమంటారా మొన్న వచ్చిన బెటర్ మేడం పోరా అందరికి వంకలు పెడతావు నువ్వు కాఫీ తాగుతారా పట్రా పో ఓకే ఏదో కొనకపోతే కూర్చొని ఎవరుగా ఫోటోల కంటే బయటే బాగున్నావు బాయ్ ఎవరి కోసం చూస్తున్నావు మీ వాళ్ళు ఎవరైనా రావాలా అమ్మాయి ఏది అది రాదు బాబు ఓ కాఫీ స్మెల్ పడదా పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు ఎందుకు పుల్చారు నాతో మాట్లాడు బాబు నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను కాఫీ షాప్ లో పెళ్లి చూపులు అరేంజ్ చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా కనీసం ఇక్కడ కూడా రాలేదంటే తనతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఐ కెన్

अयोबा अलसिपा चूस्टा वेंकटेश्वर स्वामी नसाद కొత్త చీర ప్రసాదం పూలు కాలు నొప్పులు ఇదంతా బాగానే మేనేజ్ చేశావు గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు ఇలా పట్టుకొని రారు మారవా నేను అమ్మా ఇలా చేస్తే పెళ్లి కావే అలంకరించి కూర్చోబెట్టడం నేను నచ్చానో లేదో అని స్కాన్ చేసి చెప్పడం నా వల్ల కాదంతా నువ్వు నచ్చలేదని ఎవరు చెప్పారు కనెక్ట్ అవట్లేదని నువ్వేగా వచ్చిన సంబంధాలు కట్ చేస్తున్నావు నువ్వు చూపించిన వాడికి కనెక్ట్ అవుతానా అవ్వాలంటే ముందు ఎవడో ఒకరిని చూడాలిగా నీ ఈడు పిల్లలు పిల్లల్ని కని వాళ్ళని స్కూల్కి పంపిస్తుంటే నీ పెళ్లి చేయటం కోసం నేను రోడ్లు పట్టుకుని తిరుగుతున్నానే ఇదంతా నా తలరాత ఐ కాంట్ ఆల్రెడీ మీకు నీకిది సత్యం సత్యం హలో సత్యం గారు గుడ్ మార్నింగ్ మ్యామ్ డీప్ గా ఇంకో డిజైన్ తయారు చేసాం మేడం మీరు చూసారంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది ఫస్ట్ మీ ఎంత తీసుకుంటావు థ్యాంక్ యూ ఐ నో మేడం మీకు నచ్చుతుందని అయినా మన మధ్య నెగోషియేషన్ ఏంటి మేడం మీరు చూసి ఎంత కొద్ది ఇచ్చేయండి ఈ డిజైన్ కాదు మళ్ళీ వేరే డిజైన్ వేయకుండా ఉండడానికి థ్యాంక్ యూ మ్యామ్